హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి మరో భారీ షాక్ అండి. ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టు తీర్పు. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా వివరాలకు వెళ్ళినట్లయితే, అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేసిన ఓటుకు నోటు కేసు సంబంధించి రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగనుందండి. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబును కేసులో ముద్దాయిగా తేల్చాలని, అదేవిధంగా రాష్ట్రంలో కేసును అప్టేక్ చేసిన ఏసీబీ నుంచి దర్యాప్తును సిబిఐకి అప్పగించాలంటూ మంగళగిరి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి 2017లో అయితే పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు తరఫున న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా విచారణలో వాయిదా వేయాలంటూ ధర్మాసనాన్ని కోరారు. అయితే రేపు జస్టిస్ సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టి మరోసారి ఓటుకు నోటు కేసు సంబంధించి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. ఇదిలా ఉండగా తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేసేందుకు నామినేట్ అయిన ఎమ్మెల్యే స్టీఫెన్సన్కు టీడీపీ డబ్బు ముట్టచెప్పాలని అయితే చూసింది. ఈ క్రమంలోనే అప్పటి టీడీపీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి డబ్బు సంచులతో స్టీఫెన్ ఇంటికి వెళ్ళాడు. ఈ క్రమంలో ఏసీబీ అధికారులు ఎంటర్ అయి ఓటుకు డబ్బు ఇవ్వజులిపినట్లుగా తమ దగ్గర ఆధారాలు ఉన్నట్టు ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అందులో ఫుటేజ్లో నోట్ల కట్టలతో రేవంత్ రెడ్డి స్పష్టంగా కనిపించారు. ఇకపోతే చంద్రబాబు స్టీఫెన్సన్తో మాట్లాడిన ఓ ఆడియో కాల్ కూడా విపరీతంగా వైరల్ అయింది. దీంతో ఓటుకు నోటు కేసు రాష్ట్ర రాజకీయాలనే కుదిపేసింది. ఆ డబ్బు సంచులను చంద్రబాబే పంపించారంటూ అప్పటి టీఆర్ఎస్ అలాగే వైసీపీ నాయకులు టీడీపీపై దుమ్మెత్తిపోశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు విషయం సద్దుమణిగింది. ఈ కేసులో అప్పట్లో జైలు పాలైన అరెస్ట్ అయిన రేవంత్ రెడ్డి కూడా బెయిల్పై విడుదలయ్యారు. అయితే 2017లో కేసును ఏసీబీ నుంచి సిబిఐకి బదిలీ చేయాలని, చంద్రబాబును కేసులో ముద్దాయిగా చేర్చాలని వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారండి. ఇదిలా ఉండగా ఇటీవల ఈ కేసు విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఓటుకు నోటు కేసు విచారణలో తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్కు మార్చాలని అయితే సుప్రీంకోర్టులో మాజీ మంత్రి అలాగే BRS MLA Jagadish Reddy transfer petition అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం అయితే విచారణ జరిపింది. కేసు వివరాలను భోపాల్కు బదిలీ చేయాలనే వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, ఇతర ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు ఈ విధంగా జారీ చేసిందండి. మనం చూసుకోవచ్చు, మొత్తానికి మరోసారి చంద్రబాబు గారి ఓటుకు నోటు కేసు అయితే రేపు తీర్పు వెలువడనుంది. సో తీర్పు ఏమిటా అని సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది, ఉత్కంఠత నెలకొంది.